ఎలక్టోరల్ బాండ్ల విషయంలో Supreme Court తీర్పు పూర్తి సారాంశాన్ని అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా,
యా ఎలక్టోరల్ బాండ్ల విషయంలో Supreme Court సంచలన తీర్పునిచ్చింది. ఈ బాండ్లు చెల్లుబాటు కావు అంటూ తేల్చి చెప్పింది. ఇది రాజ్యాంగ విరుద్ధం, రాజ్యాంగంలోని ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏకి ఇది విఘాతం కలిగిస్తుంది. అలాగే సమాచార హక్కు చట్టానికి సైతం ఈ ఎలక్టోరల్ బాండ్లు విఘాతం కలిగిస్తున్నాయంటూ అభిప్రాయపడింది Supreme Court. రాజ్యాంగ ధర్మాసనంలోని ఐదుగురు న్యాయమూర్తుల్లో దాదాపు అందరూ ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఒక్కరు స్లైట్గా విభేదించినప్పటికీ ఓవరాల్ కంక్లూజన్ మాత్రం ఇదే అని చెప్పవచ్చు. దీంతో ఈ ఎలక్టోరల్ బాండ్ల పథకాన్ని రద్దు చేస్తున్నట్లుగా Supreme Court తీర్పులో తేల్చి చెప్పింది. అంతేకాదు, కంపెనీస్ యాక్ట్, ఆ యాక్ట్ని ఎలక్టోరల్ బాండ్లకు అనుకూలంగా కొన్ని సవరణలు చేశారు. ఆ సవరణలు కూడా రాజ్యాంగ విరుద్ధం అంటూ తేల్చి చెప్పింది. మొత్తంగా ఒకసారి అసలు ఈ ఎలక్టోరల్ బాండ్లు అంటే ఏంటి, అవి రాజకీయ పార్టీలకు ఎలా నిధులు సమకూర్చి పెట్టాయి, దాన్ని Supreme Court ఎందుకు తప్పు పెట్టిందో తెలుసుకోవాలని అంటే కనుక కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఎలక్టోరల్ బాండ్ల పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. తద్వారా వివిధ రాజకీయ పార్టీలకు విరాళాలను, గతంలో విరాళాల రూపంలో పార్టీలకు నిధులను ఇచ్చేవారు. అప్పుడు నిధులు ఎవరిచ్చేవారు, ఎవరు ఎంత మొత్తంలో ఇస్తున్నారన్నది పబ్లిక్ డొమైన్లోనే సమాచారం ఉండేది. తద్వారా ఆయా పార్టీలకు ఇచ్చే కార్పొరేట్ సంస్థలు ఏంటి, వారు మళ్ళీ ఆ ప్రభుత్వంతో ఎటువంటి లోపాయకారి ఒప్పందాలు కలిగి ఉన్నారన్నది పబ్లిక్ డొమైన్లో చర్చించుకోవడానికి ఆస్కారం ఉండేది. అటువంటి ఆస్కారం లేకుండా కార్పొరేట్ సంస్థలు ఎంత మొత్తంలో విరాళాలు ఇస్తున్నారు, ఎన్ని వందల కోట్లు ఇస్తున్నారు అన్నది అంతా కూడా వయా మీడియా ఎలక్టోరల్ బాండ్ల రూపంలోకి ప్రభుత్వం తీసుకొని వచ్చింది. తద్వారా ఎవరైనా ఏ రాజకీయ పార్టీకైనా విరాళం ఇవ్వాలి అని అనుకుంటే నేరుగా కాకుండా ఎలక్టోరల్ బాండ్లను వారు ఆయా పార్టీ తరపున ఎలక్టోరల్ బాండ్లకు నిధులు సమకూర్చుతారు. వాటిని తర్వాత ఆ పార్టీలు ఎన్కాష్ చేసుకుంటూ ఉంటాయి. సో that ఆ పార్టీకి ఎవరు విరాళం ఎంత మొత్తంలో ఇచ్చారన్న ఆ ఖచ్చితమైన లెక్క అన్నది, అంటే పే పేరుతో కూడిన లెక్క ఉండదు, కానీ టోటల్ అమౌంట్ మాత్రం ఆ పార్టీకి వచ్చి చేరుతూ ఉంటుంది. ఇది ఇది కూడా క్విడ్ ప్రోకోకు ఆస్కారం కలిగించేలానే ఉంది. ఇదేమి నల్లధనాన్ని అరికట్టేలాగా లేదు అంటూ Supreme Court అభిప్రాయపడింది. ఈ కోర్టు వాదోపవాదాల సమయంలో ఈ పథకం ద్వారా నల్లధనాన్ని అరికట్టాలన్నదే తమ ఉద్దేశం అంటూ ప్రభుత్వం సమర్థించుకుంటూ చెప్పుకుని వచ్చే ప్రయత్నం చేసినప్పటికీ ఓవరాల్గా ఇది క్విడ్ ప్రోకోకి అవకాశం కల్పిస్తుంది అనే Supreme Court అభిప్రాయపడింది. అంటే కార్పొరేట్ సంస్థలు ఈ కంపెనీస్ యాక్ట్లో చేసిన సవరణల ద్వారా ఎంత మొత్తంలోనైనా సరే ఆయా రాజకీయ పార్టీలకు ఎలక్ట్రల్ బాండ్స్ని కొనుగోలు చేసి విరాళాలను అందించే వెసులుబాటు కలిగింది. సో that ఆ సంస్థలు ప్రభుత్వ పాలసీల్లో తమకు అనుకూలమైన మార్పుల్ని తెచ్చుకోగలుగుతాయి. లేదు అంటే ఆల్రెడీ ఆ ప్రభుత్వం ద్వారా తాము పొందిన బెనిఫిట్స్కి ప్రతిఫలంగా ఆ రాజకీయ పార్టీలకు ఈ Electoral Bonds రూపంలో నిధులు సమకూర్చుకునే నిధులను అందించే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఏదైనా సరే ఆ కార్పొరేట్ సంస్థకి రాజకీయ పార్టీకి మధ్య క్విడ్ ప్రోకోకి ఆస్కారం అయితే ఉంటుంది అంటూ Supreme Court అభిప్రాయపడింది. అందుకనే ఇవి రాజ్యాంగ విరుద్ధము, సమాచార హక్కు చట్టానికి విఘాతం కలిగిస్తున్నాయి కాబట్టి వీటిని తాము అన్కాన్స్టిట్యూషనల్ అంటూ కొట్టివేస్తున్నట్టుగా, స్ట్రక్ డౌన్ చేస్తున్నట్టుగా Supreme Court తీర్పులో వెల్లడించింది. ఈ తీర్పు ప్రకారం ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్లతో పాటుగా కంపెనీస్ యాక్ట్లో చేసిన ఈ మధ్యలో చేసిన సవరణలు కూడా రద్దయినట్టుగానే మనం చెప్పుకోవచ్చు. సో that ఇక నుంచి ఈ ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో రాజకీయ పార్టీలు విరాళాలు సేకరించడానికి కానీ, అంటే తమ నిధులు సమకూర్చుకోవడానికి ఆస్కారం లేదు. ఇది వరకు అందుబాటులో ఉన్న పాత విధానమే, అంటే నేరుగా రాజకీయ పార్టీలకు విరాళాలు చెల్లించే పద్ధతిలోనే ఇప్పుడు వారు విరాళాలను సేకరించాల్సి ఉంటుంది.
మహాత్మా, అయితే ఎలక్టోరల్ బాండ్ల కాల పరిమితి ఏ విధంగా ఉంటుంది? ఎంతవరకు విరాళం ఇవ్వచ్చు ఒక దాత? దీనికి సంబంధించిన డీటెయిల్స్ చెప్పండి.
యా దీనికి ఇప్పటిదాకా మనం చెప్పుకున్నది అదే. అందులో Electoral Bonds రూపంలో ఒక లిమిట్ అంటూ లేకుండా ఎవరైనా ఇండివిజువల్గానైనా లేదా ఒక సంస్థ తరపునైనా భారతీయులై ఉంటే చాలు, వారు ఇక్కడ ఒక సంస్థను ఏర్పాటు చేసి సంస్థ పేరు మీదైనా Electoral Bonds తీసుకోవచ్చు, లేదా ఇండివిజువల్గానైనా తీసుకోవచ్చు. విద్యార్థులు తీసుకోవచ్చు, రోజుకూలీలు తీసుకోవచ్చు, కార్పొరేట్ శక్తులు అంబానీ అదానీ లాంటి స్థాయిలో ఉన్న వాళ్ళైనా తీసుకోవచ్చు. కాకపోతే ఏ రాజకీయ పార్టీకి అర్హత ఉంటుంది అంటే ఇక్కడ కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర రిజిస్టర్ అయ్యి ఉండి అంతకు ముందు జరిగిన లోక్సభ ఎన్నికలు కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ కనీసం ఒక శాతం ఓట్లను కలిగి ఉంటే కనుక, ఒక శాతం ఓట్లను ఆ పార్టీ పొంది ఉంటే వాళ్ళు ఈ Electoral Bonds రూపంలో నిధులు సమకూర్చుకోవడానికి అర్హత కలిగి ఉంటుంది. ఆ ప్రకారం ఆ Electoral Bonds తీసుకున్న వ్యక్తులు, అంటే మనం ఏదైనా ఒక రాజకీయ పార్టీకి విరాళం ఇవ్వాలి అనుకుంటే ఆ పార్టీ తరపున బాండ్స్ని మనం కొనుగోలు చేస్తాం. తర్వాత ఆ రాజకీయ పార్టీ ఆ బాండ్స్ని ఆ సంబంధిత బ్యాంకులో, అంటే దీనికి ఒక నోడల్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే వ్యవహరిస్తుంది, ఆ బ్యాంకులో వాటిని ఎన్కాష్ చేసుకుంటుంది. ఈచ్ బాండ్కి ఇంత వాల్యూ అని ఉంటుంది. ఆ ప్రకారం ఎంత మొత్తంలోనైనా, చిన్న మొత్తమైనా ఇవ్వచ్చు, పెద్ద మొత్తంలోనైనా విరాళం ఇవ్వచ్చు. అది ఇచ్చే వ్యక్తి స్థాయిని బట్టి ఉంటుంది. వాటిని తర్వాత ఆయా పార్టీలు బ్యాంకులో ఎన్కాష్ చేసుకుంటాయి. సో that ఆ విరాళం తీసుకున్న రాజకీయ పార్టీకి ఎవరిచ్చారో తెలియదు, అలాగే ఇచ్చిన వ్యక్తులు తమ వివరాల్ని గోప్యంగా దాచిపెట్టుకునే ఆస్కారం కూడా ఉంటుంది. ఈ రకమైన గోప్యత కారణంగా ఈ సమాచార హక్కు చట్టానికి విఘాతం కలిగించినట్టు అవుతుంది. ఏ రాజకీయ పార్టీకి ఎవరు ఎంత మొత్తంలో విరాళాలు ఇచ్చారన్న వివరాలు బహిర్గతం కావాల్సిందే. సో that ఏ రాజకీయ పార్టీ వైపు ఏ కార్పొరేట్ శక్తులు ఎంత మొత్తంలో పెట్టుబడులు పెడుతున్నాయన్నది కూడా తెలిసే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో Supreme Court ఈ తరహా తీర్పునిచ్చిందని చెప్పవచ్చు. మొత్తంగా ఇప్పుడు ఇది రాజ్యాంగ విరుద్ధం అంటూ తేల్చి చెప్పిన నేపథ్యంలో Electoral Bonds పథకం పూర్తిగా రద్దయిపోయింది. Supreme Court ఇచ్చిన తీర్పుతో ఆ పథకం పూర్తిగా రద్దయిపోయింది.
మహాత్మా, సరిగ్గా ఎలక్షన్స్ కి ముందు Supreme Court ఈ విధమైన తీర్పును వెలువరించింది. దీన్ని మనం ఎలా చూడొచ్చు?
యా ఇప్పుడు దీని ప్రభావం రాజకీయ పార్టీల మీద ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు లేదంటే రానున్న ఎన్నికల్లో గెలుపొందే అవకాశం ఎవరికైతే ఉంటుందో అటువంటి వారికి కూడా ఎఫెక్ట్ ఉంటుందని చెప్పవచ్చు. సాధారణంగా కార్పొరేట్ సంస్థలు లేదంటే పెద్ద పెద్ద వ్యాపార వాణిజ్య సంస్థలు అధికారంలో ఎవరుంటే వారితో తమ పనులు చేయించుకోవాలి, తమకు అనుకూలమైన పాలసీ మేకింగ్, పాలసీ డెసిషన్స్ తీసుకోవాలన్న ఉద్దేశంతో ఆయా రాజకీయ పార్టీలకు పెద్ద మొత్తంలో విరాళాల్ని అందజేస్తూ వస్తుంటాయి. అవి ఇప్పుడు Electoral Bonds రూపంలో అందించడం ద్వారా ఏ సంస్థ ఇచ్చిందన్నది బయట ప్రపంచానికి తెలియకుండా వచ్చింది. కానీ ఇప్పుడు ఏ ఏ సంస్థ అయినా విరాళం ఇవ్వాలనంటే ఓపెన్గానే అందజేయాల్సి ఉంటుంది. సో that ఎవరిస్తున్నారన్నది పబ్లిక్ డొమైన్లో కూడా తెలిసిపోతుంది. దాన్ని బట్టి ఆ రాజకీయ పార్టీకి ఆ కార్పొరేట్ సంస్థకి మధ్య ఉన్న అనుబంధం, సంబంధ బాంధవ్యాలన్నీ కూడా బహిర్గతం అయిపోతాయి. సో ఇలా బయటపడే అవకాశం ఉన్నప్పుడు ఇప్పుడు కొన్ని సంస్థలు ఎలా ఉంటాయంటే ఇటు అధికారంలో ఉన్న వాళ్ళకి కొంత నిధులు ఇస్తాయి, ప్రతిపక్షంలో ఉన్న వారికి కూడా నిధులు ఇస్తూ ఉంటాయి. సో that ఎవరు అధికారంలోకి వచ్చినా సరే తమ పని ముందుకు సాగిపోతుంది అన్నట్టుగా ఉంటాయి. కొందరు ఇద్దరికి ఇవ్వడం ఎందుకు, ఒకరికి ఇస్తే చాలు, గెలిచే వాళ్ళకి ఇచ్చుకుందాం, సో that మన పనులు చేయించుకుందాం అన్నట్టుగా ఉంటారు. అటువంటప్పుడు ఆ పార్టీ గెలవలేదు అనుకుంటే, వేరొక పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకుంటే అప్పుడు ఆ సంస్థలు ఆ పార్టీ నుంచి రాజకీయ కక్ష సాధింపు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ భయాలన్నీ ఆయా సంస్థలకు ఉంటాయి. కాబట్టి దీన్ని బట్టి చూస్తుంటే ఇప్పుడు అన్ని పార్టీలకు ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్, అంటే ఇస్తే ఉన్న రాజకీయ పార్టీలు అందరికీ కూడా నిధుల్ని అందించే అవకాశం ఉంటుంది.
మహాత్మా.